హాయ్ ఎవ్రీవన్, ఇవాళ వచ్చేసి మేము సింహాచలము స్టెప్స్ పైన అయితే కొండకైతే కొండపైకి అయితే వెళ్ళడం జరిగిందనమాట. సో ఈరోజు కొంచెం హెవీగా, అంటే హెవీగా ఏం పడట్లేదు, రెయిన్ అయితే పడుతుంది. సో చిన్న చిన్న రెయిన్తో మేము కొండెక్కడం అయితే జరిగింది. సో అంటే తిరుపతి చాలామంది కొండపైన స్టెప్స్ పైన వెళ్ళి ఉంటారు. బట్ సింహాచలం అనేది అంటే వైజాగ్లో ఉంది ఇది. సింహాచలం మీకు తెలిసే ఉంటుంది. సో ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే తిరుపతికి అండ్ సింహాచలానికి ఒక డిఫరెన్స్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే ఇది ఒకేలాగా ఉంటాయి మెట్లు, అంటే కొంచెం పెద్ద మెట్లు, సో కొంచెం టఫ్గా ఉంటుంది ఎక్కడానికి. సో మేము వెళ్ళేటప్పుడు అయితే లైట్గా రైనింగ్స్ అయితే వస్తుంది, అంటే చినుకులు పడుతున్నాయి చిన్న చిన్నవి. కానీ ఆ వ్యూ ఉంది బ్రదర్, అసలు ఆ వ్యూ అనేది ఎక్స్ట్రాడినరీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో చాలామంది సో వాళ్ళకి కొంచెం మొక్కులు అలాంటివి ఏమైనా ఉంటే సో వాళ్ళు తీర్చుకుంటున్నారు. బట్ కొంతమంది అయితే ఆ మెట్లన్నీ కూడా పసుపు రాస్తున్నారు. సో కొంతమంది మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు. సో మేము ఏంటంటే సాధారణంగా మామూలుగానే వెళ్ళాము. ఎందుకంటే లాస్ట్ టైం మేము గిరి ప్రదక్షిణ చేసాము. సో చేసిన తర్వాత కొండకెళ్ళి దర్శనం చేసుకోవాలన్నారు. సో అప్పుడు కుదరలేదు. సో ఒక టూ డేస్ పోయాక మేమైతే స్టెప్స్ అది ఎక్కి సింహాద్రప్పన్న దర్శనం చేసుకున్నాం.